జంగారెడ్డిగూడెం డిఎస్పి రవిచంద్ర ఆపదలో ఉన్నప్పుడు సాటి మనిషిగా స్పందించి సహాయం చేయాలని డిఎస్పి చాంబర్ ఆఫ్ కామర్స్ సిటిఓ ఆధ్వర్యంలో విజయవాడ వరద బాధితులకు పలు రకాల ఆహార పదార్థాలను పంపిణీ చేశారు. చాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షుడు వందనపు వెంకటేశ్వరరావు మరియు పట్టణంలో వ్యాపారులు దుప్పట్లు, బిస్కెట్లు, అగ్గిపెట్టెలు, కొవ్వొత్తులు, పండ్లు, కూల్ డ్రింక్స్, ఇతర నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. సిటిఓ బి వినోద్ కుమార్ డిఎస్పీ చేతుల మీదుగా విజయవాడ వరద బాధితులకు తరలించారు. సుమారుగా ఒకటిన్నర లక్ష రూపాయలు విలువైన వస్తువులను పంపిణీ చేసినట్లుగా చాంబర్ ఆఫ్ కామర్స్ సభ్యులు వెల్లడించారు. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో యాపిల్స్ ను అందజేశారు. కార్యక్రమంలో అధ్యక్షులు వందనపు వెంకటేశ్వరరావు, ఉప్పల గంగాధర్రావు, బలరాం రాంబాబు, సొలస శ్రీనివాసరావు, కిరాణా association, cloth merchant, fancy association, distributors association, gold association, cement medical association, Anipudi Venkateswararao, C T O సిబ్బంది పాల్గొన్నారు.
రాని రాని రాను.
మనకి నిన్న ఈరోజు వర్షాల కారణంగా మన విజయవాడలో వచ్చినటువంటి ముంపు, వరద బాధితుల వాళ్ళ కష్టాలు అన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. దానికి ఉడతా సాయంగా మన జంగారెడ్డిగూడెం నుంచి మన సిటిఓ గారి ఆధ్వర్యంలో జంగారెడ్డిగూడెం చాంబర్ ఆఫ్ కామర్స్ వారు వారి దగ్గర ఉన్నటువంటి ready to eat, ready to use అనేటువంటి ఆర్టికల్స్, కొవ్వొత్తులు కావచ్చు, అగ్గిపెట్టెలు కావచ్చు, అక్కడ అవసరమైనటువంటి బిస్కెట్స్, ఇట్లాంటి అవసరానికి ఉపయోగపడే వస్తువులన్నీ కూడా, దుప్పట్లు, అట్లాగే బట్టలు, ఇట్లాంటివన్నీ కూడా మందులు కలెక్ట్ చేసి పంపిస్తూ ఉన్నారు. చాలా సంతోషం. ఇట్లా ఒక మనిషి ఆపదలో ఉన్నప్పుడు ఇంకొక మనిషి ఆదుకోవడం అనేది మానవత్వాన్ని మన the chamber of commerce వాళ్ళు, జంగారెడ్డిగూడెం వాళ్ళు ప్రదర్శించడం చాలా సంతోషించదగ్గ విషయం. ఇది అప్రిషియేట్ చేస్తా ఉన్నాం.
లో chamber of the commerce Jangareddygudem Vandara Venkateswararao గారి పిలుపు మేరకు ఇచ్చిన ఐదు నిమిషాల్లో ప్రతి ఒక్కరు కూడా స్పందించి జంగారెడ్డి సంబంధించిన వ్యాపారస్తులందరూ, వస్త్ర వ్యాపారులు, దుప్పట్లు, రగ్గులు, అలాగే కిరాణా వ్యాపారస్తులు, వారి సంబంధించిన వారి తినే పదార్థాలు, అలాగే కొవ్వొత్తులు కానీ, మెడిసిన్ డిపార్ట్మెంట్ వారి మెడిసిన్స్ కానీ పంపించి మన వారి ఔదార్యాన్ని చాటుకున్నారు. ఇది మనం వాళ్ళకి జరిగిన విజయవాడలో జరిగిన ముప్పుకి మనం చేయగలిగేది కాదు, కానీ ఉడతాభక్తిగా మన వంతు సాయం మనం చేద్దామని చెప్పి ప్రతి వ్యాపారస్తుడు ప్రతి సంస్థలు కలిపి ఈ వ్యాపార ఈ వ్యవహారాన్ని ఏమి చేయించి మన డిఎస్పి గారి ఆధ్వర్యంలో సిటిఓ గారికి అప్పచెప్పించి వారి ద్వారా వారి ద్వారా విజయవాడ పంపడానికి మేమందరం కూడా ఈ ఏర్పాట్లన్నీ చేసి ఏదైనా సరే రెడీ టు యూజ్ ఆ టైప్లో పదార్థాలన్నీ పంపిస్తున్నాం. ఇది మేము చాలా బాధపడవలసిన విషయం. అక్కడ వాళ్ళందరూ ముప్పుతో ఉన్నారు, వాళ్ళు బాధపడుతున్నారు, కానీ వాళ్ళకి మనం ఇంతకన్నా సాయం చేయాలంటే చేయలేము.